Liquor policy scam CBI కేసులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ పై తీర్పు రిజర్వ్ చేసింది సుప్రీంకోర్టు. కేజ్రీవాల్ తరపున వాదనలు వినిపించిన అభిషేక్ మను సింఘ్వి సిబిఐ అరెస్ట్ సరికాదు అన్నారు. 41A నోటీసులతో కేజ్రీవాల్ ను ఎలా అరెస్టు చేస్తారని వాదనలు వినిపించిన సింఘ్వి 41A ప్రకారం అరెస్టు చేయాల్సిన అవసరం ఉండదని కోర్టుకు తెలిపారు. లిక్కర్ పాలసీ కేసులో కొత్తగా సాక్ష్యం కానీ ఆధారం కానీ లేవని, కేవలం వాంగ్మూలం ఆధారంగా కేజ్రీవాల్ ను అరెస్టు చేశారు అన్నారు. సిబిఐ కేజ్రీవాల్ తరపున వాదనలు విన్న కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. లిక్కర్ పాలసీ స్కామ్ సిబిఐ కేసులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ పై తీర్పు రిజర్వ్ చేసింది సుప్రీంకోర్టు. కేజ్రీవాల్ తరపున వాదనలు వినిపించిన అభిషేక్ మను సింఘ్వి సిబిఐ అరెస్ట్ సరికాదు అన్నారు. 41A నోటీసులతో కేజ్రీవాల్ ను ఎలా అరెస్టు చేస్తారని వాదనలు వినిపించిన సింఘ్వి 41A ప్రకారం అరెస్టు చేయాల్సిన అవసరం ఉండదని కోర్టుకు తెలిపారు. లిక్కర్ పాలసీ కేసులో కొత్తగా సాక్ష్యం కానీ ఆధారం కానీ లేవని, కేవలం వాంగ్మూలం ఆధారంగా కేజ్రీవాల్ అరెస్టు చేశారు అన్నారు. సిబిఐ కేజ్రీవాల్ తరపున వాదనలు విన్న కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శిరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. శిరీష్,
షీలా, Delhi CM Arvind కేజ్రీవాల్కి సంబంధించిన బెయిల్ పిటిషన్పై ఈరోజు సుప్రీంకోర్టులో సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. ఉదయం దాదాపు గంట సేపు విచారించిన కోర్టు తదుపరి విచారణను మధ్యాహ్నానికి వాయిదా వేయడం జరిగింది. మధ్యాహ్నం కూడా 2 గంటలకు ప్రారంభమైన కోర్టులో దాదాపు 2 గంటల పైగా వాదనలు కూడా జరిగాయి. సో మొత్తం మీద కూడా దీనికి సంబంధించి Delhi CM Arvind కేజ్రీవాల్కు సంబంధించిన బెయిల్ పిటిషన్ అంటే Delhi CM Arvind కేజ్రీవాల్ పైన 2 దర్యాప్తు సంస్థలు కూడా వేర్వేరుగా కేసులు నమోదు చేశాయి, సిబిఐ అండ్ ఈడీ. అయితే ఈడీ దాఖలు చేసిన కేసులో ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా లభించింది. ఈడీ దాఖలు చేసిన కేసులో మాత్రం, సిబిఐ దాఖలు చేసిన కేసులో మాత్రం బెయిల్ లభించలేదు. ఈడీ దాఖలు చేసిన కేసులో ఆయనకు ముందే బెయిల్ అనేది కూడా వచ్చింది. కానీ సిబిఐ కేజ్రీవాల్ను అరెస్టు చేసిన తీరుపైన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. సిబిఐ వ్యవహరించిన తీరు అనేది కూడా సరిగా లేదని చెప్పేసి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూనే దీనికి సంబంధించిన తీర్పును రిజర్వ్ అనేది కూడా చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే Aam Aadmi party convener and Delhi ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది, సాక్ష్యాధారాలను తారుమారు చేసే అవకాశం ఉంది, కాబట్టి ఆయనకు బెయిల్ అనేది కూడా ఇవ్వద్దు అని చెప్పేసి సిబిఐ తరపు న్యాయవాదులు బెయిల్ను ఆపోజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఆయన ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగ పదవిలో కూడా ఉన్నారు. ఆయన విషయంలో అలా మాట్లాడడం అనేది కూడా సరికాదు అని చెప్పేసి కూడా ఇటు అరవింద్ కేజ్రీవాల్ తరపున వాదనలు వినిపించిన లాయర్ అభిషేక్ మను సింఘ్వి స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే అరవింద్ కేజ్రీవాల్ను ఈడీకి సంబంధించిన కేసులో మార్చి 21వ తారీఖున అరెస్ట్ చేస్తే, అదేవిధంగా సిబిఐ కేసులో మాత్రం జూన్ 26వ తారీఖున ఆయనను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి జూలై 12వ తారీఖున సుప్రీంకోర్టు ఈడీకి సంబంధించిన కేసులో అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా ఇచ్చారు. కానీ అప్పటి నుంచి కూడా వెంటనే సిబిఐ అరెస్ట్ చేయడంతో సిబిఐ కస్టడీలో కూడా ఉండడంతో అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి రిలీజ్ కావడం సాధ్యం కాలేదు. సో అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి సిబిఐ దాఖలు చేసిన కేసులో ప్రస్తుతం ఆయన తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఉన్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కేసులో ఎటువంటి పురోగతి అనేది కూడా సాధించలేదు, ఎటువంటి ఆధారాలన్నింటి కూడా లభ్యం కాలేదు. కేవలం వాంగ్మూలాల ఆధారంగానే కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా ఉంచారు. అయితే ఏదైతే సౌత్ లాబీ నుంచి తీసుకున్న ముడుపులు ఏవైతే ఉన్నాయో ఆ ముడుపులన్నింటినీ కూడా హవాలా మార్గం ద్వారా వివిధ ప్రాంతాలకు చేరవేశారనేది కూడా అరవింద్ కేజ్రీవాల్ పై ఉన్న ప్రధాన అభియోగం. దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలన్నింటి కూడా నిరూపితం కాలేకపోయాయి. సో ఈ కేసులో కో అక్యూజ్డ్లుగా ఉన్న మనీష్ సిసోడియా కానీ, సంజయ్ సింగ్ కానీ, విజయ్ నాయర్ కానీ, కవిత కానీ వీళ్ళందరూ కూడా బెయిల్పై రిలీజ్ అయి ఉన్నారు. కాబట్టి చిట్ట చివరి వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్. సో అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించిన బెయిల్ను తిరస్కరించడానికి అవకాశం అనేది కూడా లేదు అని చెప్పేసి కూడా స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే సిబిఐ తీవ్రంగా అపోజ్ చేయడం కూడా జరిగింది. కానీ అరవింద్ కేజ్రీవాల్ తరపు న్యాయవాది మాట్లాడుతూ మాత్రం దీనికి సంబంధించి ఇటు సిబిఐ అదేవిధంగా ఈడీ రెండు కూడా సిబిఐ వచ్చేసి దాదాపు 4 ఛార్జ్ షీట్లన్నింటి కూడా దాఖలు చేసింది. ఈడీ వచ్చేసి దాదాపు 9 ఛార్జ్ షీట్లను కేసుకు సంబంధించి దాఖలు చేయడం కూడా జరిగింది. సో ఇంకా కేసులో విచారించాల్సిన అంశాలు ఏవి కూడా లేవు కాబట్టి ఆయనకు బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. సుదీర్ఘమైన వాదనలు విన్న తర్వాత దీనికి సంబంధించిన తీర్పును రిజర్వ్ చేయడం కూడా జరిగింది. దాదాపు 4 గంటలుగా వాదనలు ఏంటి కూడా జరిగాయి. అయితే ఎల్లుండిలోగా లిఖితపూర్వకంగా ఈ కేసుకు సంబంధించి ఇంకేదైనా చెప్పాలనుకుంటే వాద ప్రతివాదులు ఇద్దరు కూడా లిఖితపూర్వకంగా కోర్టుకు తమ యొక్క వాదనలన్నింటి కూడా సమర్పించాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మంగళవారం కేజ్రీవాల్కు సంబంధించిన తీర్పు అనేది వెల్లడయ్యే అవకాశాలు ఉన్నట్లుగా కూడా భావిస్తున్నారు. అయితే కేజ్రీవాల్ అరెస్ట్ అనేది చట్టబద్ధంగానే జరిగిందని చెప్పి సిబిఐ వాదిస్తుంటే కేజ్రీవాల్ చట్టబద్ధంగా జరగలేదు అని చెప్పేసి కేజ్రీవాల్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తున్నారు. కేజ్రీవాల్ హక్కులకు భంగం కలిగించేలాగా వ్యవహరించలేదు. కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి ట్రయల్ కోర్టు అనుమతి తీసుకున్న తర్వాతనే అరెస్ట్ చేశామని చెప్పేసి సిబిఐ తరపు న్యాయవాదులు స్పష్టం చేయడం కూడా జరిగింది. ట్రయల్ కోర్టుకు రిమాండ్ రిపోర్టు ద్వారా అరెస్టు గల కారణాలన్నింటినీ కూడా వివరించినట్లుగా కూడా అత్యున్నత న్యాయస్థానంలో సిబిఐ స్పష్టం చేసింది. అయితే కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలయ్యాయి. ఆయనకు వ్యతిరేకంగా ఆధారాలన్నింటినీ కూడా ఉన్నాయి. అయితే ఛార్జ్ షీట్ కాకుండా చూడకుండా ట్రయల్ కోర్టు బెయిల్పై విచారణ విచారించకుండా సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం అనేది కూడా సరికాదు. ఎందుకంటే ట్రయల్ కోర్టు దీనికి సంబంధించి ఇప్పటివరకు ఛార్జ్ షీట్ను పూర్తిగా పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా ట్రయల్ కోర్టుకు సంబంధించి ట్రయల్ కోర్టులో బెయిల్ పైన వాదనలు జరగలేదు. కానీ నేరుగా సుప్రీంకోర్టు బెయిల్ కనుక ఇచ్చినట్లయితే వేరే రకమైన అభిప్రాయం అనేది కూడా వ్యక్తమయ్యే అవకాశం కూడా ఉంది. సో మొత్తం మీద కూడా ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన కేసు పంజాబ్కి సంబంధించిన కేసుతో లింక్ అయి ఉంది కాబట్టి ఆయనకు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఇటు సిబిఐ వాదనలు కూడా వినిపించింది. సో మొత్తం మీద కూడా మంగళవారం తర్వాత మరి సుప్రీంకోర్టు ఏ రోజు కేజ్రీవాల్కి సంబంధించిన తీర్పు వెల్లడిస్తుంది అనేది కూడా చూడాలి. సిబిఐ కేసులో కనుక కేజ్రీవాల్కు బెయిల్ లభించినట్లయితే ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. Sheela.
Right, thank you Sirish.